ఈరోజు ఉదయం గొట్టిపాటి లక్ష్మి గారు దర్శిలోని గవర్నమెంట్ హై స్కూల్లో వాకర్స్ తోటి కలిసి వాకింగ్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళందరితో కూడా గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, నేను దర్శిలోనే ఉంటాను, దర్శి నియోజకవర్గంలోనే ఉండి దర్శి ప్రజలకు సేవ చేసుకుంటాను, దర్శిలో వంద పడకల ఆసుపత్రి కడతానని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళతో కలిసి అడుగులో అడుగేస్తూ గవర్నమెంట్ హై స్కూల్లో గొట్టిపాటి లక్ష్మి గో లక్ష్మి గారు కూడా వాకింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరితో కూర్చొని కాసేపు ముచ్చట్లాడుతూ ఇంకా దర్శి నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో పూర్తిగా తెలుసుకున్నారు. గొట్టిపాటి లక్ష్మి గారితో అందరూ కూడా వాకర్స్ కూడా అడుగులు అడుగేసి గవర్నమెంట్ హై స్కూల్లో దగ్గర దగ్గర రెండు రౌండ్లు వాకింగ్ చేయడం కూడా జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు గెలుపుకి వాకర్స్ కూడా ఎంతో సపోర్ట్గా ఉంటామని గొట్టిపాటి లక్ష్మి గారికి హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు గెలవబోతున్నారని వాకర్స్ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు ఖచ్చితంగా దర్శి నియోజకవర్గంలో ఉంటుంది.